శ్రీవారి లడ్డులో కల్తీ నెయ్యి ఆరోపణల నేపథ్యంలో టీటీడీ కీలక నిర్ణయం తీసుకోబోతున్నట్లు తెలుస్తోంది. శ్రీవారి ఆలయంలోనే మహాశాంతి యాగంతో పాటు పంచగవ్య సంప్రోక్షణ నిర్వహణపై వేద పండితులు ఋత్వికులతో చర్చిస్తున్నట్లు తెలుస్తుంది. త్వరలోనే దీనిపై ఓ క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. శ్రీవారి లడ్డులో కల్తీ నెయ్యి ఆరోపణల నేపథ్యంలో టీటీడీ కీలక నిర్ణయం తీసుకోబోతున్నట్లు తెలుస్తుంది. శ్రీవారి ఆలయంలోనే మహాశాంతి యాగంతో పాటు పంచగవ్య ప్రోక్షణ నిర్వహణపై వేద పండితులు ఋత్వికులతో చర్చిస్తున్నట్లు తెలుస్తుంది. త్వరలోనే దీనిపై ఓ క్లారిటీ వచ్చే ఛాన్స్ ఉంది. రెటికా దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సురేష్ అందిస్తారు. సురేష్.
రైట్ దీపిక, ఏదైతే శ్రీవారి ఆలయంలో జరిగిన కల్తీ విషయంలో మహాప్రసాదంలో కల్తీ జరిగింది, ఆ అనిమల్ ఫ్యాట్ ఉందంటూ వ్యాఖ్యలు చేసిన నేపథ్యంలో దుమారం చెలరేగింది. ప్రపంచవ్యాప్తంగా శ్రీవారి భక్తుల మనోభావాలు దెబ్బతిన్న నేపథ్యంలో దీనికి టీటీడీ వేగంగా స్పందించింది. శ్రీవారి ఆలయంలో సంప్రోక్షణ చేసే దిశగా అడుగులు వేసింది. అయితే తాజాగా ఇవాళ ఉదయం టీటీడీఓ శ్యామలరావు, అదనపు ఈవో వెంకయ్య చౌదరి ఆగమ సలహా కమిటీతో భేటయ్యారు. ఇందులో శ్రీవారి ఆలయ ప్రధాన వేణుగోపాల్ దీక్షితులు, రామకృష్ణ దీక్షితులు, అలాగే సీతారామాచార్యులు కూర్చొని ఏం చేయాలని దాన్ని చర్చించారు. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో అలాగే టీటీడీ నిత్య సేవల షెడ్యూల్ విడుదల చేసిన క్రమంలో ఆలయంలో మహాశాంతి యాగం నిర్వహించాలనే నిర్ణయానికైతే వచ్చారు. దీన్ని రేపు అధికారికంగా టీటీడీ ఆ మీడియా సమావేశంలో వెల్లడించబోతున్నారు. శ్రీవారి ఆలయం లోపల మహాశాంతి యాగం నిర్వహించాలి. ఎక్కడైతే ఆలయం పోర్టు, లడ్డూ కాంప్లెక్స్ కల్తీ నెయ్యి జరిగిన అపవిత్ర ప్రాంతానికి పూర్తిగా సంప్రోక్షణ దశ దిశగా అడుగులు వేస్తున్నారు. దీని మీద ఇవాళ సాయంత్రం క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. రేపు ఉదయం మీడియా ముఖంగా టీటీడీఓ శ్యామలరావు అధికారికంగా ప్రకటించబోతున్నారు. సోమవారం ఆ శ్రీవారి ఆలయంలో మహాశాంతి యాగం నిర్వహించబోతున్నట్టు మన సమాచారం అయితే ఉంది. దీని మీద పూర్తి స్థాయిలో ఒక క్లారిటీ రావాల్సి ఉంది. రేపు ఉదయం అధికారికంగా ప్రకటించబోతున్నారు. ఇప్పటికే దేశవ్యాప్తంగా హిందువుల మనోభావాలు అలాగే శ్రీవారితో చాలా వరకు అనుబంధం ముడిపడి ఉంది. మహాప్రసాదమైన శ్రీవారి తయారు లడ్డు తయారీలో పూర్తిగా కల్తీ జరిగిందన్న ఒక వాదనతో చాలా మంది కూడా మనసులో చొచ్చుకుని వెళ్ళాయి, మనసు చాలా బాధపడ్డాయి. మనతో హెచ్ఎం టీవీతో కూడా శ్రీవారి భక్తులు మాట్లాడుతూ చాలా మనోవేదనకు గురయ్యాము, చాలా బాధపడుతున్నాము, ఇలాంటి ఘటనలు జరగకుండా చర్యలు తీసుకోవాలని పలువురు భక్తులు కోరుతున్నారు. ఈ నేపథ్యంలో దీనికి దిద్దుబాటు చర్యలు టీటీడీ చేపట్టింది. Deepika.
Right Suresh, thanks for the updates.